Hi friends, welcome to Vidya Kitchen Diary. Friends, ఇవాళ మన స్పెషల్ రెసిపీ ఇడ్లీ పిండి ఉల్లిపాయ బొండా. ఈ బొండాలు పైన క్రిస్పీగా, లోపల స్పంజీగా చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ బొండాతో పాటుగా హోటల్ స్టైల్లో పల్లీ చట్నీని ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో నేను మీకు చూపిస్తాను. చిన్న చిన్న టిప్స్ పాటిస్తే బండి మీద అమ్మే బొండాల్లాగే కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయి. మరి లేట్ చేయకుండా ఈ ఇడ్లీ పిండి బోండాని ఇందులోకి కమ్మని పల్లీ చట్నీని సింపుల్గా చేసుకుని ఆ ప్రాసెస్ ఏంటో చూద్దామా? ముందుగా మనం పల్లీ చట్నీని ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లోకి ఒక టీ స్పూన్ ఆయిల్ని తీసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి అరకప్పు పల్లీలని తీసుకొని సన్నని మంట మీద దోరగా వేయించుకోవాలి. పల్లీలు కొద్దిగా వేగిన తరువాత ఇందులోకి రెండు ముక్కలుగా కట్ చేసుకున్న నాలుగైదు పచ్చిమిర్చిని తీసుకొని లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు బాగా వేగి ఇలా కలర్ చేంజ్ అయిన తరువాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పూర్తిగా చల్లారిపోయిన తరువాత వేయించుకున్న పల్లీలని పచ్చిమిర్చి ముక్కలని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు, పావు కప్పు పుట్నాల పప్పు, రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు, రెండు రెబ్బల చింతపండు, రుచికి సరిపడా ఉప్పుని వేసి బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి చట్నీ కన్సిస్టెన్సీకి తగినట్టుగా వాటర్ని తీసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న చట్నీని బౌల్లోకి తీసుకోవాలి. తాలింపు కోసం ఒకటి రెండు టీ స్పూన్ల ఆయిల్లో పావు టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక రెబ్బ కరివేపాకు, చిటికెడంత ఇంగువని తీసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ తాలింపుని వేడివేడిగా చట్నీలో వేసి బాగా కలుపుకుంటే ఎంతో కమ్మగా ఉండి పల్లీ చట్నీ రెడీ. ఈ పల్లీ చట్నీ బోండాలోకే కాదండి, ఇడ్లీ, దోశ, వడ ఇలా ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. మనకి చట్నీ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం వేడివేడిగా బోండాలని వేసుకుందాం. ఇక్కడ నేను బోండాలు వేయడం కోసం రెండు కప్పుల ఇడ్లీ పిండిని తీసుకున్నానండి. ఇక్కడ నేను ఒక కప్పు మినపప్పుకి మూడు కప్పుల ఇడ్లీ రవ్వని, పావు కప్పు నానబెట్టుకున్న అటుకులని తీసుకొని ఇడ్లీ పిండిని చేసి పెట్టుకున్నానండి. అయితే బోండాలు వేయడానికి పులిసిన ఇడ్లీ పిండిని తీసుకోవాలండి. ఇడ్లీ పిండి కొంచెం గట్టిగా ఉండేలా చూసుకోవాలి. అప్పుడే మనకి ఎక్కువ పొడి పిండి అవసరం పడదు. ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న రెండు మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు ఎంత ఎక్కువగా ఉంటే ఈ బోండాలు అంత టేస్టీగా ఉంటాయండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి, సన్నగా తరిగిన అర ఇంచు అల్లం, అరకప్పు కొత్తిమీర తరుగు, సన్నగా తరిగిన రెండు రెవ్వల కరివేపాకు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ వంట సోడా, పావు కప్పు మైదా పిండిని తీసుకొని అంతా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. పిండి పల్చగా ఉంటే బోండాలు ఆయిల్ని పీల్చేస్తాయండి. కాబట్టి ఈ బోండాల కోసం పిండి కొంచెం గట్టిగా ఉండేలా చూసుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ బోండాలు వేయడానికి వీలుగా ఉండాలండి. ఇన్ కేస్ మీకు పిండి పల్చగా ఉంటే ఇంకొంచెం మైదా పిండిని యాడ్ చేసుకోవాలి. తరువాత డీప్ ఫ్రై కోసం ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తరువాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా బోండాలని వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒకటి రెండు నిమిషాల పాటు కదిలించకుండా ఫ్రై చేసుకోవాలి. బోండాలు కొద్దిగా గట్టిపడిన తరువాత మరొక వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో బోండాలని బాగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే లోపల సరిగా ఉడకకుండా పిండి పిండిగా ఉంటాయండి. కాబట్టి నిదానంగా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. బోండాలు క్రిస్పీగా అయ్యి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తరువాత వీటిని బయటికి తీసుకోవాలి. అయితే ఈ బోండాలు ఎక్కువసేపు క్రిస్పీగా ఉండాలి అనుకుంటే ఈ బోండాలని మళ్ళీ వేడివేడి ఆయిల్లో వేసి ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసి తీసుకోవాలి. ఇక్కడ నేను వేడివేడిగానే సర్వ్ చేస్తున్నాను కాబట్టి ఒక్కసారి ఫ్రై చేసి తీసుకున్నానండి. ఇలాగే పిండి మొత్తాన్ని బోండాల్లా ఫ్రై చేసుకుని తీసుకుంటే ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే ఇడ్లీ పిండి ఉల్లిపాయ bonda రెడీ. ఈ బోండాలు పైన క్రిస్పీగా లోపల స్పంజీగా చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు ఈ ఇడ్లీ పిండి బోండాని ఇందులోకి ఇలా కమ్మని పల్లీ చట్నీని ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.